హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీవాణిని. ఈరోజు మనం బీరకాయలు, నేతి బీరకాయలు అండి, సన్నగా ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి. వాటితో పాటు ఈ రొయ్యలు కూడా వండుదామండి. నేతి బీరకాయలు ఇంట్లోనే కాసాయండి, చాలా బాగున్నాయి లేతగా. ఈ కాయలన్నీ తీసుకొచ్చి ఈ విధంగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత దీంట్లో మరి మామూలుగా వండితే బాగుండదండి, ఏమైనా వేయాలి ఖచ్చితంగా. చిన్న చేపలైనా లేకుంటే బొమ్మిడీలైనా రొయ్యలైనా వేస్తారండి. నేనైతే ఇంట్లో బొమ్మిడీలు లేవండి, రొయ్యలు ఉన్నాయి కాబట్టి రొయ్యలు వేసి చేస్తున్నాను. అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలా గిన్నెలోకి తీసుకొని కడుక్కోవాలండి. ఇలా అన్నీ గిన్నెలో వేసుకొని కడుక్కున్న తర్వాత మనం ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లోకి ఈ రొయ్యలు వేసుకొని కొంచెం వేయించుకోవాలి. రొయ్యలు వేయించినప్పుడు వాటి కాళ్ళు కానీ తెలకర అయితే తీసేసానండి, కాళ్ళు తోకలు ఇట్లాంటివి ఏమున్నా ఊడిపోతాయి. ఇలా వేగిన తర్వాత మళ్ళీ మనం వీటిని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని సరిపడినంత ఆవాలు, జీలకర్ర, పోపు గింజలు ఏముంటాయో అవి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి నేను ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి వేసుకొని మనం పోపుకి ఏవైతే వేసుకుంటామో అన్నీ వేసుకోవచ్చు. ఇలా వేసుకొని తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిగడ్డలండి రెండు కట్ చేసుకున్నాను, అవి కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగుతూనే బాగుంటుందండి పోపులో. ఇలా వేయించుకొని చిన్నగా సన్నని మంట మీద మాత్రమే ఈ కూరను రెడీ చేయాలి. ఇలా వేసి వేయించుకోవాలండి. మూత పెడితే మగ్గిపోతాయి తొందరగా. మళ్ళీ మూత తీసుకొని కలుపుకొని చూడండి, ఇలా వేగాలి. తర్వాత ఇంతలోకి మనం ఒక గిన్నెను తీసుకొని దాంట్లో రొయ్యలు వేసుకొని కడుక్కుందామండి. ఖచ్చితంగా కడుక్కోవాలి, కడుక్కోకుండా బాగుండదండి. ఇలా కడుక్కున్నప్పుడు రాళ్ళు ఇసుక ఏమున్నా ఆ గిన్నెలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు వేగినాక వాటిని తీసుకొని కూరలో వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. తర్వాత చూడండి ఇలా వేగుతాయి. రొయ్యలు కూడా కొంచెం వేగాలండి. బాగా ఎరుపు రంగు వచ్చేంత వరకు అనేది ఏమి లేదండి, మామూలుగా వేగిస్తే సరిపోతుంది, ఉల్లిగడ్డలైనా ఏవైనా. ఇలా వేయించుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు పసుపు వేసుకొని కలుపుకుందామండి.
ఇలా కలుపుకొని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. కొంచెం వేస్తే సరిపోతుంది, బాగా ఎక్కువ అవసరం లేదు. ఇలా వేసుకొని కలుపుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బీరకాయలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా తీసుకొని వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇదంతా చిన్నని మంట మీద మాత్రమే చేయాలండి, ఫ్రై కాబట్టి. తర్వాత మూత పెట్టుకొని మగ్గనిచ్చితే చూడండి, ఒక్క నిమిషం తర్వాత బాగా నీళ్ళు వచ్చేస్తాయండి. చాలా బాగా వస్తాయి. వర్షాకాలం కాబట్టి ఇంకా చాలా లేతగా ఉంటాయండి బీరకాయలు. తర్వాత సరిపడినంత ఉప్పు, కారం వేస్తానండి. ఖచ్చితంగా నేను ఏ కూరలోనైనా కారం ఖచ్చితంగా వేస్తాను. పచ్చిమిరపకాయలతో మొత్తం చేసేయనండి. కొంచెం కారం ఇలా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి.
నాకు తెలియదు. ఆయన నాకు కూడా చెప్పిండు ఏంటంటే, వెంకటన్న అని ఆయనే మీరు బొంత
ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని ధనియాల పొడి
బొంత నలభై క్వింటాల నలభై క్వింటాల
వేసుకుంటే అయిపోయినట్టండి కూర. ఇక్కడ నేను కొత్తిమీరకు బదులు కరివేపాకును సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి.
ఆహా, దాని పక్కన అగో అది బెల్లం బెల్లం ఖమ్మంలో కార్పొరేటర్ ఉన్నాడు.
అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు వేసి చూడండి.
అగో అది ఆయన తవ్వించింది అన్నట.
ఇలా వేసుకొని
అన్న అదంతా పుట్టుబండ, అది కాదు, అది అంతా ఉట్టి ఫేక్ ముచ్చట చెప్తాను లంజకొడుకులు.
కలుపుకుంటే
అది పుట్టుబండ పెట్టి వాళ్ళు మేము శాటిలైట్తో చూపించినాము కూడా ఇది అంత ఖర్చులు పెడతారు.
రెడీ అయిపోయినట్టే. చూడండి, బీరకాయ రొయ్యలు కూర చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా రెడీ చేసి చూడండి.
పోయినా కూడా.
నచ్చితే ఒక లైక్ చేయండి.